వైభవి మర్చంట్ బాలీవుడ్ చిత్రాలకు పనిచేస్తున్న భారతీయ కొరియోగ్రాఫర్. ఆమె 1999లో హమ్ దిల్ దే చుకే సనంలోని ధోలీ తారో ధోల్ బాజే పాటకు ఉత్తమ నృత్యదర్శకురాలిగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. తెలుగులోనూ నా పేరు సూర్యనా ఇల్లు ఇండియా 2018 చిత్రానికి ఆమె నృత్య దర్శకురాలుగా చేసింది. కెరీర్. తమిళనాడులోని చెన్నైలో రమేష్ మర్చంట్, హృదయ మర్చంట్ దంపతులకు ఆమె జన్మించింది. ఆమె కొరియోగ్రాఫర్ బి. హీరాలాల్ మనవరాలు, శృతి మర్చంట్ అక్క. ఆమె తన అంకుల్ చిన్ని ప్రకాష్కి సహాయం చేయడం ద్వారా తన వృత్తిని ప్రారంభించింది. 1999లో హమ్ దిల్ దే చుకే సనం చిత్రం కోసం ధోల్ బాజే పాట కొరియోగ్రఫీ ఆమె మొదటి సోలో వర్క్. ఆమె దీనికి ఉత్తమ కొరియోగ్రఫీకి జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. ఆమె 2000లో మలయాళ చిత్రం స్నేహపూర్వమన్నలో తొలిసారిగా నటించింది. ఆమె నాచ్ బలియే 3, ఝలక్ దిఖ్లాజా సీజన్ 3, జరా నాచ్ కే దిఖా 2, జస్ట్ డాన్స్ వంటి అనేక టెలివిజన్ డ్యాన్స్ రియాలిటీ షోలలో న్యాయనిర్ణేతగా వ్యవహరించింది. ఫిల్మోగ్రఫీ. కొరియోగ్రాఫర్గా 1999 హమ్ దిల్ they Chuke Sanam, Dhol Baaje, 2002 Filhaal, 2002 నా తుమ్ జానో నా హమ్, 2002 దేవదాస్, 2002 Deewangi, 2002 Karz, the burden of truth, 2002 Guru Mahaguru, 2003 Dil Ka Rishta, 2003 Dum, 2003 Kash Aap Hamare Hote, 2003 Haasil, 2003 Mumbai Se Aaya Mera Dost, 2004 Ek Baar, 2004 Rudraksha, 2004 Meenakshi, a tale of three cities, 2004 Shaadi Ka Laddu, 2004 Garv, 2004 Kyun Ho Gaya Na, 2004 Fidaa, 2004 Dhoom, 2004 Rakht, 2004 Dil Ne Jise Apna Kaha, 2004 Madhoshi, 2004 Tumsa Nahin Dekha, 2004 Veer Zaara, 2004 Swades, 2004 Dil Maange More, 2005 Chehra, 2005 Bunty Aur Babli, 2005 no entry, 2005 Ramji London Wali, 2005 Athadu Telugu, 2005 Shaadi Num 1, 2005 Neil N Nikki, 2005 Shikhar, 2006 Rang De Basanti, 2006 Humko Tumse Pyaar Hai, 2006 Fanaa, 2006 Krrish, 2006 Umrao Jaan, 2006 Baabul, 2006 Chamki Chameli, 2006 Dhoom 2, 2007 Marigold, 2007 Hey Baby, 2007 Aaja Nachle, 2007 Jhoom Barabar Jhoom, 2007 Tararam Pam, 2008 love story 2050, 2008 Rab Ne Bana Di Jodi, 2008 తోడా ప్యార్ తోడా మ్యాజిక్. 2008, భూత్నాథ్. 2008, దోస్తానా. 2008, తషాన్. 2009, దిల్ బోలే హడిప్పా. 2009, luck by chance. 2009, Delhi 6. 2009, Kurbaan. 2009, Kambakkht Ishq. 2010, No Problem. 2010, Band Baaja Baaraat. 2011, Don 2. 2011, Game. 2011, Zindagi Naa Milegi Dobara. 2011, Ladies versus Ricky Bahl. 2011, Bodyguard. 2012, Ayyaa. 2012, Ek Tha Tiger. 2012, Jab Tak Hai Jaan. 2013, Bombay Talkies. 2013, Bhaag Milkha Bhaag. 2013, Dhoom 3. 2016, Fan. 2016, Sultan. 2016, Befikre. 2017, Jab Harry Met Sejal. 2017, Okay Jaanu. 2017, Tiger Zinda Hai. 2018, Hichki. 2018, Love Ratri. 2018, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా తెలుగు. 2018, భారత్. 2019, సాహో. 2019, దబాంగ్ 3. 2022, రాధేశ్యామ్. 2022, పఠాన్. నటిగా 2000, సంగీత శివన్ దర్శకత్వం వహించిన మలయాళ చిత్రం స్నేహపూర్వం అన్న. 2012, స్టూడెంట్ ఆఫ్ the year చిత్రంలో డిస్కో దీవానే పాటలో స్పెషల్ అపియరెన్స్. అవార్డులు: 2000లో ఉత్తమ కొరియోగ్రఫీకి జాతీయ చలనచిత్ర అవార్డు, హమ్ దిల్ they Chuke Sanam చిత్రంలోని ధోలీ తారో ధోల్ బాజే. 2006లో IIFA award for best choreography, Bunty Aur Babli చిత్రంలోని కజ్రారే. 2006లో Zee Cine award for best choreography, Bunty Aur Babli చిత్రంలోని కజ్రారే. 2006లో Bollywood movie award for best choreography, Bunty Aur Babli చిత్రంలోని కజ్రారే. 2006లో బెస్ట్ కొరియోగ్రఫీకి Producers Guild film award, Bunty Aur Babli చిత్రంలోని కజ్రారే. 2008లో ఉత్తమ కొరియోగ్రఫీకి ఐఐఎఫ్ఏ అవార్డు, ఆజా నాచ్లే చిత్రంలోని ఆజా నాచ్లే.